Welcome to M1 news. Narsampet జిల్లా వరంగల్ మండలం దేశాయిపల్లి గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న ఉత్తరేణి భాగ్యలక్ష్మి రాజాబాబు వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం దేశాయిపల్లి సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా నామినేషన్ వేసిన ఉత్తరేణి భాగ్యలక్ష్మి రాజాబాబు మాట్లాడుతూ దేశాయిపల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, బస్సు సౌకర్యాలు లేవని, ఉత్తరేణి భాగ్యలక్ష్మి రాజాబాబు గెలిపిస్తే గ్రామ అభివృద్ధితో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
ఉత్తరేణి భాగ్యలక్ష్మి గారి ఉంగరం గుర్తుకే, ఉత్తరేణి భాగ్యలక్ష్మి గారి ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మా ఉంగరం గుర్తుకే. అధిక మెజార్టీతో ఉత్తరేణి భాగ్యలక్ష్మిని, ఉత్తరేణి భాగ్యలక్ష్మి ఉంగరం గుర్తుకే మన ఓటు.
జై జై కాంగ్రెస్.
ఉంగరం గుర్తుకే మన ఓటు.
జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉత్తరేణి భాగ్యలక్ష్మి రాజబాబు, మాది దేశాపల్లె. నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. మాది గ్రామం దేశాపల్లె, దుగ్గొండి మండలం. నాకు సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీగా నేను పోటీ చేస్తాను. ఉంగరం గుర్తుకు ఓటేయాలి. దేశాపల్లె గ్రామ ప్రజలు అందరు గెలిపిస్తే మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము. నాకు అవకాశం ఇచ్చిన దొంతి మాధవరెడ్డి గారికి ధన్యవాదాలు.
ఉత్తరేణి రాజబాబు భాగ్యలక్ష్మి, గ్రామం దేశాయిపల్లి, మండలం దుగ్గొండి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న సర్పంచ్గా అభ్యర్థిగా నా గుర్తు ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తును భారీ భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క దేశాయిపల్లి ప్రజలకు విన్నవించుతున్నాను. మా ఎమ్మెల్యే గారు దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు నాకు సర్పంచ్గా మా భార్యకు అవకాశం ఇచ్చినటువంటి దొంతి మాధవరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా విలేజ్లో నన్ను గెలిపించిన తర్వాత ప్రజలకు రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, తాగునీరు, కరెంటు కొరత లేకుండా అన్ని విధాలుగా డ్రైనేజీ, ఇతరత పనులు చేస్తానని, ఇప్పటికీ ఇంతకు ముందు చేసిన పనులు ఇందిరమ్మ ఇండ్లు 15 ఇండ్లు దేశాయిపల్లిలో కట్టినాము. రెండోది రెండు బోర్లు, ఓపెన్ వెల్ బోర్లు, రెండు బోర్లు వేయించినాము. ఇప్పుడు ఉన్న శాంక్షను ఎస్సీ స్లాబ్ కింద నల్లబెల్లి సురేష్ నుండి కందికొండ మల్లయ్య ఇంటి వరకు శాంక్షన్ రోడ్డు అయి ఉన్నది. రెండోది మొన్నటికి శాంక్షన్లో కూడా దుగ్గొండి దేశాయిపల్లి నుండి లక్ష్మీపురం వరకు ఈ రోడ్డు కూడా శాంక్షన్లో ఉన్నది. ఈ రోడ్లు పూర్తి చేస్తానని. రెండవది ఏంటిదంటే మాకు దుబ్బబాట అంటే మోర్తాల నరసింగరావు నుండి దుబ్బ వరకు కిలోమీటర్న్నర రోడ్డు, ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామని. అదేవిధంగా తొగరంపల్లె రోడ్డు అది కూడా ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామని, అన్ని విధాలుగా రోడ్లు గ్రామాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తానని మేము మాట. మా విలేజ్ గత 10 సంవత్సరాల క్రితం గల్లీ రోడ్లే కానీ ఏ రోడ్లే కానీ చేయలేకపోయిళ్ళు. మా గ్రామం అభివృద్ధి వెనకబడినందున మేము గల్లీ రోడ్లను కూడా తప్పకుండా పూర్తి చేస్తామని మేము పార్టీ వైపు నుంచి మా ప్రజలకు మేము మాటిస్తున్నాము. 8 వార్డులు ఉంటాయి. 8 వార్డులల్లో భారీ మెజార్టీతో వార్డు మెంబర్తో సర్పంచ్తో సహా అధిక మెజార్టీతో గెలిపించగలరని ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి పనులు చేస్తానని మాట.
నా పేరు అసల సురేష్. నేను 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. మా సర్పంచ్ అభ్యర్థి ఉత్తరేణి భాగ్యలక్ష్మి రాజబాబు గారిని అధిక మెజారిటీతో గెలిపిస్తే మేము ఊరికి సంబంధించిన ఏ విషయమైనా పనులైనా ఇదివరకు చేయించినాము. కొన్ని ఇందిరమ్మ ఇల్లు కానీ మన సైడ్ చేయించినాము. ఇప్పుడు రోడ్లు కానీ సైడ్ డ్రైనేజీ కానీ రోడ్లు కానీ మన గల్లీ రోడ్లు కానీ ఏదైనా చేయిస్తాం. గుర్తు ఉంగరం గుర్తు సర్పంచ్ అభ్యర్థి. నాది గౌను.